పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృత స్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్ భువరా అంటారు పోతన గారు భాగవతంలో. ఏది చేస్తున్నా ప్రహ్లాదుడికి భగవంతుడే జ్ఞాపకానికి వస్తుండేవాడు. అంటే మనసు కదలకుండా ఈశ్వరుణ్ణి పట్టుకుంటోంది ఏ పని చేసినా. ఏ పని చేస్తున్నా భగవంతుణ్ణి పట్టుకోవడానికి వీలుగా మనసు నిలబడేటట్టుగా లోపల ఏర్పడినటువంటి స్థిరమైన భక్తి కదులుతున్న అమ్మవారి కన్నుల యొక్క అమృత దృష్టిపాతము వలన కలుగుతుంది. ఆవిడ కన్నులు కదులుతున్నాయి, కానీ కదలకుండా మనసుని నిలబెట్టగలిగిన భక్తి ఆ చూపులు ఇస్తున్నాయి. ఇది విచిత్రం కాదు? నల్లని కలువయ్యుండి పరమేశ్వరుని యందు ఎర్రని అనురాగమును కురిపించడం. నల్లని కలువయ్యుండి అమ్మవారి కన్నులు తిరుగుతూ మన యందు ఎప్పుడూ తిరిగే అలవాటు ఉన్నటువంటి మనస్సుని తిరగకుండా నిలబ నిలబడగలిగిన లక్షణాన్ని ఇవ్వడం. అసలు తిరిగేది ఏది అంటే మనసు. మనసు ఎట్టి పరిస్థితులలోనూ ఒక చోట ఉండదు. రోగం ఏమిటో డాక్టర్ గారు కనిపెట్టడం ఆయన మొదటి విజయం. అసలు రోగం ఏమిటో తెలిస్తే విరుగుడికి మందన్నా ఇవ్వచ్చు, ఈ రోగం కుదరదనన్నా చెప్పచ్చు. అసలు రోగం తెలియకుండా వైద్యం చేస్తే కొత్త రోగాలు వస్తాయి కదా. రోగం తెలియడం మొదటి విజయం అయినట్టే అసలు మనసు నిలబట్టలేదని తెలుసుకోవడమే మొదటి విజయం. ఆ తర్వాత నిలబెట్టే ప్రయత్నం చేయొచ్చు. దేని మీదకి పోతోంది, ఎందుకు పోతోంది, ఎలా వెనక్కి తీసుకురావాలి గురువు గారు చెప్తారు. కానీ అసలు కదులుతోందన్న విషయం తెలియకుండా నా అంత భక్తుడు లేడంటుంటే ఏమన్నా ఉద్ధరించేవాడు ఎవడు లోకంలో? మనసు నిలబడదు, అది దాని లక్షణం. మీరు ఏం చేస్తుండంటే అది ఇంకో చోటుకి వెడుతుంది. ఎందుకంటే అది సంకల్ప వికల్ప సంఘాతము. కొన్ని కోట్ల జన్మలుగా దానికి అంత వేగాన్ని మనం అలవాటు చేసేసాం. అలవాటు చేసి ఇప్పుడు దాన్ని నిలబెడదాము అన్నాం అనుకోండి, అది నిలబడదు. అది సాధ్యమయ్యే విషయం కాదు. ఎనభై కిలోమీటర్ల వేగంతో వెళ్ళిపోతున్నటువంటి మోటార్ సైకిల్కి బ్రేక్ వేస్తే కాకినాడ వైపు పెడుతున్న దాని ముఖం యానం వైపు తిరుగుతుంది, ఇలా తిరిగి. అంతేగాని ఎనభై కిలోమీటర్ల వేగంతో పెడుతున్న దాన్ని బ్రేక్ వేస్తే ఎక్కడున్నది అక్కడ నిలబడిపోదు. పది కిలోమీటర్ల వేగంలో పెడుతున్న దాన్ని ఆపితే ఎక్కడున్నది అక్కడ ఆగుతుంది. అసలు దాని వేగం తగ్గించాలి, లేకపోతే అది అలా తిరుగుతూ ఉంటుంది, దానికి అది అలవాటు అయిపోయింది. కాబట్టి మీరు చూడండి, పూజ చేస్తుంటే ఓం కేశవాయ నమః అక్కడ ఉంటుంది, ఓం నారాయణాయ నమః. సాయంకాలం పావు తక్కువ వారికి బయలుదేరితే పావు గంట లేట్ అయిపోతుంది యానం వెళ్ళడం. ఐదున్నరకి బయలుదేరితే ఐదున్నరకు అవుతుందా? సంధ్యావందనం అవ్వాలి, స్నానం అవ్వాలి, ఆఫీస్ నుంచి రావాలి, పంచ కట్టుకోవాలి, కారు ఎక్కాలి, ఎక్కడవుతాయి ఇన్ని? తప్పదు, పావు గంట లేట్ అయితే అయింది, మనం ఏం చేయగలం, ఇంకంతకన్నా మన చేతిలో లేదు. ఈలోగా మామాలన్నీ అయిపోయాయి.
ఇది ఎక్కడుంది? యాన ఆరున్నరకి వెళ్ళడానికి ఏం చెయ్యొచ్చు అన్నది ఆలోచిస్తోంది. అంటే ఇది కారు పంచ కట్టుకోవడం ఇవన్నీ ఇది ఆలోచిస్తోంది. ఇక్కడ నోరు నామని చెప్పింది, ఇది పూలు వేసింది, అయిపోయింది పూజ. అంటే మనసుకి వెళ్ళిపోయే లక్షణం ఉన్నది. వెళ్ళిపోయే లక్షణం ఉన్న మనసు చంచలత్వము, అది కదిలి వెళ్ళిపోతుంది ఎప్పుడు, అది నిలబడదు ఒక చోట. అమ్మవారి కన్నులు నిలబడవు, ఇలా తిరుగుతుంటాయి. తిరిగే అలవాటు ఉన్నటువంటి అమ్మవారి కన్నులను ఎవడు ధ్యానం చేస్తాడో వాడికి మనసు నిలబడ్డం అలవాటు. అది చిత్రం కాదు. తిరిగేది అంతకన్నా వేగంగా తిరిగేదాన్ని నిలబెడుతోంది. ఇది నీ అమ్మ అమ్మా నీ కన్నులకున్న శక్తి. కాబట్టి లోలోపి భక్తిమధికం హృదయం నరాణాం, భక్తుల యొక్క మనసులను నిలబెట్టి భక్తి మీద నిలబెట్టేస్తోందమ్మా నీ మనసు. నీ కన్ను ఎంత గొప్ప కన్నమ్మా, అది నల్ల కలువగా ఉండి ఎంత ఉపకారం చేస్తోంది. అక్కడతో ఊరుకుందా? ఊరుకోదు. తల్లి, నీ కన్ను చేసేటటువంటి మరొక మహోపకారం ఏమిటో తెలుసా? వక్రోపి దేవి నమతాం సమతాం వితన్వన్. వక్రోపి, వక్రోపి అంటే వంకర టింకరులుగా ఉండుట. అమ్మవారి చూపు ఇలా చూసేటప్పుడు ఇలా చూస్తుంది, ఇలా చూస్తుంది, ఇలా చూస్తుంది. చూసేటప్పుడు అదే సరళ రేఖలా ఓ గీతలా ఏముండదు, ఇలా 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 చూస్తుంది, వంకర వంకరగా ఉంటుంది కదా. మరి చూపు ఇలా తిప్పినప్పుడు ఇలా వంకరగా తిరిగిందా లేదా? వంకర చూపులు అంటారు. మరి అమ్మవారి ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా చూస్తే చూపు ఇలా గీసినప్పుడు వంకరగా ఉందిగా. అయినా అమ్మా గొప్పతనం ఏమిటో తెలుసా నీ చూపుకి? ఇలా తిప్పినప్పుడు ఇలా పడ్డ నీ చూపు ఎవరి మీద పడుతోందో, ఎవడు భక్తితో ఆ చూపులలో పడుతున్నాడో వాడికి నమతాం, నీకు నమస్కరించి నీ కన్నుల చూపులు మీద పడేటట్టు నిలబడిన వాడు సమతాం వితన్వన్, వాడికి అన్నిటి యందు సమానమైన వస్తువుని చూడడం అలవాటవుతోంది. అన్నిటి యందు సమానముగా ఉండేదేది? ఆత్మ. అన్నిటా ఆత్మను చూడగలుగుతున్నాడు. అందుకే మూకశంకరులు ఆర్యాశతకంలో ఉందంటారు, శివ శివ పశ్యంతి సమం శ్రీ కామాక్షి కటాక్షితాహ పురుష విపినం భువనం అమిత్రమిత్రం లోష్టంచ యువతి బింబోష్ఠం అంటారు. శివ శివ పశ్యంతి సమం ఆమ్రేడితం వేశారు. ఎంత ఆశ్చర్యం! అమ్మవారి చూపు ఎవరి మీద పడిందో వాళ్ళకి ఎంత సమభావన ఏర్పడిపోతుందంటే వాడికి విపినం భువనం, అరణ్యానికి పెద్ద అంతఃపురానికి తేడా తెలియదు. అమిత్రమిత్రం, శత్రువుకి మిత్రువుకి తేడా ఉండదు, మిత్రుడికి తేడా ఉండదు. లోష్టంచ యువతి బింబోష్ఠం, యువతి బింబోష్టమునకు లోష్టం అంటే ఒక రాతికి తేడా ఉండదు. అంత సమానత్వమును పాటించగలిగిన వాడైపోతాడు అంటే అంతటా భగవద్ దర్శనము చెయ్యగలిగిన వాడైపోతాడు ఆవిడ చూపు పడితే.
కాబట్టి అమ్మవారి చూపులు విశాలమైనటువంటి నల్ల కలువ వలె ఉన్నాయి అని శంకరాచార్యుల వారు అనడమంటే కేవలంగా ఏదో అమ్మవారి కళ్ళు విశాలమైన బాగా విచ్చుకున్నటువంటి ఒక నల్ల కలువ పువ్వు ఎలా ఉంటుందో అలా ఉంటాయి, అది కాదు ఆయన ఆయన ఆలోచన. ఆయన ఆలోచనలో అనేక భావములను ఆయన నల్ల కలువను అడ్డు పెట్టి చెప్తున్నారు. ఒకటి, ఆమె తన భర్త యందు అంత అనురాగము కలిగినది. రెండు, ఆమె తన బిడ్డల పట్ల అంత దయా ప్రేమ కలిగినది. మూడు, ఆమె పరమకారుణ్యశీలి అయి ఎప్పుడూ చూస్తూనే ఉంటుంది లోకాన్ని, ఎవరు అమ్మా అంటారో రక్షించాలని చూస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అమ్మవారి యందు భక్తిని కల్పించడానికి శంకరులు దీన్ని ప్రమాణంగా తీసుకుని మాట్లాడుతున్నారు. కాదు, మీరు ఒక ఇంటి ఇల్లాలిని చూడండి, ఇంటి ఇల్లాలి కన్నులు కూడా అలాగే ఉండాలి. ఇంకా నేను వేరే దానికి వివరణ చెయ్యక్కర్లేదు. తన బిడ్డల యందు అపారమైనటువంటి ప్రేమ, తన భర్త యందు మాత్రమే విశేషమైనటువంటి అనురాగము, తన వారి గురించి ఎప్పుడూ తాపత్రయం, కొత్తగా చెప్పక్కర్లేదు ఏ తల్లికైనా. మహానుభావుడు బసవపురాణం చేస్తూ ఓ మాట అంటాడు, పాల్కురికి సోమనాథుడు ఓ మాట అన్నాడు. ఒక పువ్వు, ఒక మొగ్గలో సౌరభము లేదు. మీరు మల్లె మొగ్గని తీసి చిన్న మొగ్గని విప్పి చూశారనుకోండి, పసరిక వాసన వస్తుంది, దాంట్లో సౌరభం ఉండదు. అదే చిన్న మల్లె మొగ్గ ఇంత మల్లె మొగ్గ అయి సంధ్యాకాలంలో విచ్చుకున్నప్పుడు మీరు వాసన చూశారనుకోండి, మీరు వాసన చూడక్కర్లేదు, దగ్గర నిలబడితే సౌరభం వస్తుంది. మొగ్గలో లేని సౌరభము పువ్వుగా ఉన్నప్పుడు ఎలా వచ్చింది అంటే అది సృష్టి రహస్యం, అది ఎవరికీ తెలియదు. మొగ్గగా ఉన్నప్పుడు పసరిక వాసన, పువ్వుగా ఉన్నప్పుడు విశేష సౌరభం. ఆమె తన అక్కకి కొడుకు పుట్టినప్పుడు ఉసై కొంచెం వీడిని ఇలా పట్టుకోవే, వీడు మల విసర్జన చేశాడంటే వాడిని ఇలా పట్టుకుని చీచి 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 ఏమిట్రా అంటుంది. తనకి పిల్లాడు పుడితే నా బంగారు కొండ అని వాడి రెండు కాళ్ళు పైకెత్తి వాడి అశుద్ధాన్ని కూడా తుడిచేస్తున్నది అమ్మ ప్రేమ. ఎప్పుడు వచ్చింది ఆవిడికి అంత ప్రేమ అని మీరు నన్ను అడిగితే నేనేం చెప్తాను? మల్లె మొగ్గలో పసరికతనం పోయి మల్లె పువ్వులో సౌరభం వచ్చినట్టు మాతృత్వముతో పాటు ఆ ప్రేమ వచ్చేస్తుందంతే. దానికి కొత్తగా ట్రైనింగ్ స్కూల్స్ ఉండవు. అది ఏ తల్లికైనా ఏ ఇంటనైనా ఉంటుంది. అది లేనినాడు సృష్టి లేదు, అసలు నిలబడవు కుటుంబాలు, అసలు లోకం నిలబడదు. కాబట్టి అమ్మవారికే కాదు ప్రతి ఇంట ఉంది ఇది. అమ్మవారి అంశ ఉంది ప్రతి స్త్రీలో, అయ్యవారి అంశ ఉంది ప్రతి పురుషుడిలో. అది చక్కగా కలిసి వర్ధిల్లినప్పుడు అది ఆదర్శవంతమైన కుటుంబంగా లోకంలో నిలబడుతుంది. వాడు ఆ దంపతులు లక్ష్మీనారాయణ స్వరూప అర్చనకి అర్హత పొందుతారు. అస్తమానం కీచులాడుకుంటే అర్హత ఎక్కడి నుంచి వస్తుంది?
అది బిడ్డలను ప్రయోజకుల్ని చేసి తాము తల్లిదండ్రులుగా ఆనందాన్ని అనుభవించి మెట్లెక్కడం నేర్చుకుని పరిణితి పొందిన తల్లిదండ్రులు ఎవరో వారు లక్ష్మీనారాయణ అర్చన పొందుతారు లోకంలో, దంపతి పూజకు అర్హులవుతారు. కనుక శంకరులు అంటున్నారు, విశాల నీలోత్పల లోచనాయై, అమ్మవారి కన్ను నల్ల కలువవలె ఉన్నది అన్నప్పటికీ అందులో ఇన్ని లక్షణములు ఉన్నాయి. భక్తుల్ని కాపాడగలిగినటువంటి లక్షణము ఎప్పుడూ ఉంటుంది. అసలు ఇంకా చిత్రం ఏమిటో తెలుసా? అమ్మవారి కన్ను ఎంత జాగ్రత్తగా చూస్తుంటుందంటే బాహ్యాన్నొక్కదాన్ని చూస్తూ ఉండడం కాదు, ఆంతరమును కూడా చూస్తూ ఉంటుంది, లోపలికి చూస్తూ ఉంటుంది. వీడు ఏ ఆర్తి పొందుతున్నాడు, ఏ తాపత్రయాన్ని పొందుతున్నాడు ఆవిడ కనిపెడుతూ ఉంటుంది. నేను ఆధు ఎప్పటికో ఉదాహరణ కూడా చెప్పవచ్చు, అసంఖ్యాకముగా ఉన్నాయి అమ్మవారి అనుగ్రహం అంటే. కానీ ఈ మధ్య కాలంలో మహానుభావులు కాబట్టి నేను తరచుగా వారి గురించి మాట్లాడుతూ ఉంటాను. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందినటువంటి వ్యక్తి. అలాగే తాడేపల్లి రాధ రాఘవనారాయణ శాస్త్రి గారు, చందోలు, ఇక్కడే ఎంతో దూరం కాదు, తెనాలిలో ఉండేవారు ఆయన. ఆయన మహానుభావుడు దేవీ నవరాత్రులు చేయవలసి వస్తే ప్రతిరోజు కొద్ది వందల మందికి భోజనం పెట్టేవారు. ఇంట్లో ఆయన ఆ పూట తినడానికి కావలసిన రెండు సేర్ల బియ్యం ఉండేవి. రేపు ఆశ్వీజ శుక్ల పాడ్యమి దేవీ నవరాత్రి ప్రారంభం. అయ్యా ఎలాగా రేపు పొద్దున్న పూజ చూడడానికి ప్రసాదం తినడానికి మూడు వేల మంది వస్తున్నారు, ఎక్కడది అంటే ఆయననేవారు, నేనా పూజ చేసేవాణ్ణి, నేనా ప్రసాదం పెట్టవలసిన వాణ్ణి, ఆవిడ చూసుకుంటుందని అని ఆయన నిశ్చలంగా హాయిగా ఒకరి దగ్గరికి వెళ్ళడం, చెయ్యి చాపడం, అడగడం ఏమి, కూర్చుని జగదంబని అర్చన చేశారు. సాయంకాలం చేసి రాత్రి పడుకున్నారు. పడుకుంటే మరునాడు తెల్లవారుజామున తలుపు తీశారు. తలుపు తీసేటప్పటికి బియ్యం బస్తాలు, కందిపప్పు, నూనె, పంచదార అన్ని దింపేసి ఉన్నాయి. ఎదురుగున్న రైస్ మిల్లు. ఆయన అనుకున్నారు ఆ రైస్ మిల్లుకి వచ్చే ఇలా ఉందనుకున్నారు. ఆ రైస్ మిల్లు వాచ్మెన్ వచ్చి అన్నాడు, అయ్యా నిన్న రాత్రి బండి వచ్చింది, ఏదో ఊరు ఆ పేరు చెప్పి ఫలానా వారు మీకు దేవీ నవరాత్రుల కోసమని ఈ సంభారాలన్నీ పంపించారని చెప్పమన్నారు. ఆయన నిద్రపోతున్నప్పుడు బాలాస్వరూపం తిరుగుతూ ఉండేది ఇంట్లో, గజ్జలు వినపడుతూ ఉండేది. ఆయన శరీరం, ఆయన ప్రాణం వదిలిపెట్టేసిన తర్వాత ఆయన భౌతిక శరీరాన్ని కాలుస్తుంటే అందులోంచి బాలాస్వరూపం పైకి లేచింది. ఆ ఫోటోలు కూడా ఉన్నాయి ఇప్పటికీ. అంతటి మహానుభావుడు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారంటే. రాత్రి దింపారండి అన్నారు. ఆయన తెల్లబోయి ఆ ఊర్లో ఆయన ఎవరు విచారణ చేయమన్నారు. అసలు ఆ ఊరు లేదు, ఆ ఊరు పే ఆ ఊళ్ళో అటువంటి పేరున్న వాడు లేడు. అమ్మవారు పంపించిందంతే.
దేవీ నవరాత్రులు అయిపోయాయి, ఏకాదశి వచ్చేసింది, ద్వాదశి వచ్చేసింది, ఏం చెయ్యాలి? అయ్యా రెండు వందల కేజీలు బియ్యం మిగిలిపోయాయి, ఇంత పసుపు ఉండిపోయింది, ఇంత కుంకం ఉండిపోయింది, ఇంత జీడిపప్పు ఉండిపోయింది, శుభ్రంగా పులిహార వండేసేయండి. ఏం చెయ్యం ఇంత పులిహార? ఊళ్ళో వాళ్ళకి పంచిపెట్టేసేయండి, అలా వెళ్ళిపోతున్న బస్సులు ఆపేసి బస్సుల్లో ఉన్న వాళ్ళందరికీ ప్రసాదం పెట్టేయండి. మరి ఎల్లుండి తినడానికి మనకి అమ్మవారు ఇస్తుందిరా, నీకెందుకు నాకెందుకు రా అనేవారే. అది రాఘవనారాయణ శాస్త్రి గారి జీవితం అంటే. మహాపురుషులు అలా జీవించారు. వాళ్ళు స్వార్థంతో నాకని పట్టుకెళ్ళింది లేదు. పరమేశ్వరుడు ఉన్నాడు, పరదేవత ఉందని నమ్ముకు బతికారు. వాళ్ళ జీవితాలు అలాగే మల్లె పువ్వుల్లో వెళ్ళిపోయాయి. ఆ తల్లి ఆంతరమును చూడగలదు, నీ నిష్ఠ నీ భక్తి ఆవిడ చూడగలదు, చూసి నిన్ను ఆదుకోగలదు. ఆ తల్లికి అది పెద్ద విశేషమని మీరు అనుకోకండి. మీరు నమ్మండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అలా పొందినటువంటి మహాత్ములు లోకంలో ఎందరో ఉన్నారు. ఆవిడ అనుగ్రహంతో కోరికలు తీరిన వారు ఎందరో ఉన్నారు లోకంలో. అటువంటి జగదంబ. కాబట్టి ఆమె కన్నులలో నల్ల కలువ అయితే ఆ కన్నుల వెనక ఉన్న చల్లతనం అది. చల్లని చూపన్న మాటకు అర్థం అమ్మని నమ్మి నిలబడిన వాడి కోరిక తీర్చగలదు ఆయమ్మ. కాబట్టి అమ్మా నీ కన్నులు అటువంటివమ్మా. కాబట్టి విశాల నీలోత్పలలోచనాయై. శంకరుడిది వికాసి పంకేరుహలోచనాయ. పరమేశ్వరుడి కన్ను దగ్గరికి వచ్చేటప్పటికీ శంకరాచార్యుల వారు ఈ రంగని చెప్పలేదు, నల్లగా ఉంటుందని చెప్పలేదు, తెల్లగా ఉంటుందని చెప్పలేదు, ఎర్రగా ఉంటుందని ఆయన చెప్పలేదు. వికాసి బాగా విచ్చుకున్న, బాగా విచ్చుకున్నా అంటే ఇలా కోపంతో అని కాదు, మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోవాలి. విశాలాక్షి ఎలా చూస్తుందో విశ్వనాథుడు అలాగే చూస్తాడు. ఆయన బ్రహ్మాండమంతా కళ్ళు తిప్పుతూ చూస్తూ ఉంటాడు, ఎవరు నన్ను పిలుస్తున్నారు అని చూస్తూ ఉంటాడు. అలా చూసేటటువంటి పరమాత్మ పంకేరుహ. పంకేరుహము అంటే కలవ పువ్వు, తామర పువ్వు. ఆయన కన్ను కూడా తామర పువ్వులా ఉంటుంది. ఏ అమ్మవారి కంటిని చెప్పిన ఆయన నీలోత్పలం అన్నారు కదా, ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ ఎందుకు వేయలేదు రంగు అమ్మ ఆయన కంటికి రంగు అంటే, అయ్యవారి కంటికి ఎరుపెక్కే లక్షణం ఒకటి ఉంది, అది ఎరుపెక్కుతూ ఉంటుంది. అది అలా ఎరుపెక్కకపోతే లోకాలు నిలబడవు. అమ్మవారి కంటికి ఉన్న లక్షణం ఏమిటో తెలుసా? అసలు ఎరుపెక్కడం తెలియదు, ఎప్పుడూ నల్లగా ఉంటుంది. అప్పుడప్పుడు ఎర్రగా ఉన్నట్టు కనపడినా అది తాటాకుమంట, ఆ కోపం నిలబడదు. అమ్మ కోపం ఏం నిలబడుతుందండి నా బుర్ర? నిలబడితే తండ్రి కోపం నిలబడుతుంది, కానీ అమ్మ కోపం అసలు ఐదు పైసలకి పనికొచ్చే కోపమే కాదు. ఎందుకో తెలుసా? మీరు చూడండి, నేను ప్రతిదానికి ఉదాహరణ చెప్పక్కర్లేదు. ఎనిమిదిన్నర కాలేజీలో ఉండాలి, ఏడున్నర కాలేజీ బస్సు వచ్చేస్తుంది, ఎవరి కోసం ఆగదు, వెళ్ళిపోతుంది అది. ఏడున్నరకి పిల్ల కాలేజీ బస్ స్టాప్ లో ఉండి బస్సు ఎక్కేయాలి. పిల్ల ఏడుంపావు స్నానానికి వెడుతుంది.
అప్పుడు బయటకు వచ్చి సెల్ మాట్లాడి ఏడు ఇరవై ఐదు అమ్మా నాకు టిఫిన్ వద్దు, ఏం వద్దు, క్యారేజ్ ఇచ్చే నేను వెళ్ళిపోతున్నానంటే. ఎండిపోయి రవటలా తయారవుతున్నావు, అన్నం తినవు, ఏమీ తినవు, రోజు ఆలస్యమే అని అమ్మ పది చదువుతుంది. అది గుడ్లు నీరు పెట్టుకుని, నేను ఇంకా జడ కూడా వేసుకోలేదు, నాకు అక్కర్లేదని ఇలా పైన దువ్వేసుకుంటున్నాను, అసహ్యంగా అలా ఉండకు బాగుండదు అని నిలబెట్టి గట్టిగా ఇలా ఇలా దువ్వేస్తుంది. అది తొందరగా లేవు, ఎన్ని మాటలు చెప్పినా అంతే. మీ నాన్నకు అసలు పట్టింపు లేదు. పొద్దున్న ఆరింటికి పోతే పూజా మందిరంలోంచి తొమ్మిదింటికి వస్తాడు ఆయన, అందరి మీద చదివేస్తుంది. ఏమిటి ప్రయోజనం? ఆ వెనక నుంచి దువ్వేస్తుంది, జడ వేసేస్తుంది, జాజి పూలు పెట్టేస్తుంది, ఉండు నేను పెట్టేస్తానని గబగబా అన్నం కలిపేస్తుంది, నోట్లో పెట్టేస్తుంది, చదువుతూనే ఉంటుంది దండకం. దండకం ఎంత చదువుతోందో ప్రేమతో జడేసేసి పువ్వులు ఎట్టేసి అన్నం పెట్టేయడం కూడా అలా అయిపోతుంది. అయిపోయి ఏం పర్వాలేదు కానీ ఒరే కాస్త బాబు ఏమనుకోకు నాయనా, నువ్వు మళ్ళీ వచ్చి చదువుకుంది కానీ దీన్ని కాస్త దింపేద్దు అని వెళ్ళిపోతున్నటువంటి ఎదురింటి ఆయన్ని, ఎదురింటి వాళ్ళ అబ్బాయిని కాస్త పిల్లని స్కూల్లో దింపేయమని, ఆ బస్ స్టాప్ లో దింపేయమని దింపించేసి ఎందుకైనా మంచిదని బొడ్డులోంచి ఒక పది రూపాయలు తీసి దాని చేతిలో పెట్టి బస్సు వెళ్ళిపోతే ఆటో ఎక్కి సర్పవరం వెళ్ళి ఎక్కు అంటుంది. అంటే కోపం ఏమైనా ఉపయోగం ఉందా? శిక్ష ఏమైనా ఉందా అందులో? కోపము ప్రేమ రెండు నడిచిపోతాయి, అంతేగాని కోపము శిక్ష నడవవు అమ్మ కోపంలో. నాన్న కోపం అలా కాదు, కోపము శిక్ష నడుస్తాయి. నాన్నగారికి కోపం వచ్చిందనుకోండి, ప్రేమతో అన్నం పెడుతూ దెబ్బలాడడం, జడేస్తూ దెబ్బలాడడం అలా ఉండదు. తీసుకొచ్చి నించోబెట్టి ఏమిటి సంగతి, రోజు వెళ్ళటం లేక టైంకి అని అలా నిలదీస్తాడు తండ్రి. అందుకే తండ్రి కంటికి ఎరుపు ఉంటుంది, ఆ ఎరుపు లేకపోతే ఇల్లు నిలబడదు. అమ్మలాగే నాన్న ఉన్నాడు అనుకోండి, ఏ పిల్లలు ఎవరు మాట వినరు. నాన్న అలా ఉండాలి, అమ్మ ఇలా ఉండాలి. అయితే ఆయన అలా నిలబడి అడిగేట్టు చేసేది ఎవరో తెలుసా? ఈవిడే. పూజలోంచి ఆయన బయటికి వస్తే మీరేమిటో హాయిగా పొద్దున్న అనుష్ఠానం, సాయంకాలం ప్రవచనం తిరిగేస్తున్నారు, మీ పిల్ల ఎంత గొప్పగా తయారైందో తెలుసా అంటుంది. మీ పిల్ల అంటుంది. అప్పుడు అది ఏడు ఏడు ఇరవై ఐదుకు వస్తుంది రోజు స్నానం నుంచి. ఎంత ఇబ్బంది పడిపోతున్నానో తెలుసా? నే చెప్పడం కాదు, ఓ రోజు మీకు చెప్పండి పిల్లల్ని కూర్చోబెట్టి, రోజు నేను చెప్పడమేనా, నాకేనా పట్టింది ఇల్లు, మీకు పట్టదా అని అడుగుతుంది. ఎక్కడ లేని కోపం వస్తుంది తండ్రికి. ఆవిడ అలాగే ఉంటుంది చక్క, ఎందుకంటే ఆవిడ మహాప్రళయ తాండవ సాక్షిణి. ఆవిడికి పిల్లల్ని బాధ పెట్టడం ఆవిడకి ఇష్టం ఉండదు, చూస్తుంది అంతే. ఇప్పుడు ఆయన ఏటే అని కూతుర్ని కొట్టలేడు కదా, చెయ్యెత్తి కొట్టడం ఎలా సాధ్యం? కూతుర్ని కొట్టడమే అది సాధ్యం కాదు. అందుకని అసలు ఏమే అనేటప్పటికే గుడ్ల నీరు పెట్టేసుకుంటారు ఆడపిల్లలు. ఏదో మొహం ఇటు తిప్పి గట్టిగా దెబ్బలాడుతున్నాడు అనుకోండి, ఓ ఏడి చేస్తోంది అనుకోండి, గబగబా వచ్చి ఓ చాలండి ఇంకా ఆడపిల్ల అసలు సంధ్య వేళ ఇంకా ఏడిపించకండి అంటుంది. పొద్దున్న నువ్వేనా చెప్పావు, బుద్ధుందా లేదా, ఇప్పుడు అలా ఏంటి అంటే. అందుకే శాస్త్రం ఏముందో తెలుసా అండి, నేను చెప్తున్నాను అనుకోకండి, వేదం చెప్పింది ఈ మాట. యజుర్వేదంలో ఒక మాట ఉంది. ఆవిడ పరమేశ్వరుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది, రుద్రుణ్ణి శివుణ్ణి చేస్తుంది. దేని కొరకు అంటే కుటుంబాన్ని నిలబెట్టడం కొరకు. ఆవిడికి కుటుంబం మనమంతా, మనకి కుటుంబం మన కుటుంబం. తండ్రి కన్ను అవసరమైతే ఎరుపెక్కాలి, ఎరుపెక్కితేనే దీర్ఘకాలిక ప్రయోజనంలో పిల్లలు బాగుంటారు. అసలు ఎప్పుడూ ఎరుపెక్కలేదనుకోండి ఆ ఇల్లు అస్తవ్యస్తం అయిపోతుంది. అందుకే దక్షయజ్ఞంలో ఆయన కన్ను ఎరుపెక్కింది, రుద్రుడయ్యాడు. ఒక్కసారి జట పెరికి కొట్టాడు, వీరభద్రుడు ఆవిర్భవించాడు. బుద్ధి లేని దేవతలు ఎప్పుడూ నిరీశ్వర యాగం చేయరు. బుద్ధి కలిగి జాగ్రత్తగా ఉన్నారు, దేవతలు లిఖించుకున్నారు. అంతకుముందు బుద్ధి లేని దేవతలు అయ్యారా నిరీశ్వర యాగానికి వెళ్ళి దక్షయజ్ఞానికి? ఆయన జట కొట్టాడు కాబట్టే, కోపంతో రుద్రుడు అయ్యాడు కాబట్టే మళ్ళీ లోకాలు సరిగ్గా నిలబడ్డాయి. ఆయనే హాలాహల భక్షణం చేసి మళ్ళీ లోకాన్ని రక్షిస్తాడు. కాబట్టి ఆయన కన్ను అవసరమైతే ఎరుపెక్కాలి, ఉత్తప్పుడు నల్లగా ఉండాలి, చల్లగా ఉండాలి. అమ్మ ఎలా చూస్తుందో ఆయన అలాగే చూడాలి. అస్తమానం ఏదో ప్రయత్నపూర్వకంగా అదే పనిగా తిరిగి ఉండకూడదు రోజు కాసేపు. అవసరం ఎప్పుడో అప్పుడు కన్ను ఎర్రబడాలి. ఆ కన్ను ఎర్రబడడం అనేటటువంటిది పిల్లల బాగు కొరకే తప్ప అది ఆయన అవలక్షణం కాదు. అందుకే మీరు జాగ్రత్తగా గమనిస్తే ఒక మాట ఉంటుంది, సదాశివుడు అని ఒక మాట. సదాశివుడు అన్న మాట బ్రహ్మగారికి విష్ణువుకి అన్వయం అవ్వదు. సదా బ్రహ్మ ఉండదు, సదా విష్ణు ఉండదు, సదాశివ ఉంటుంది. ఎందుకో తెలుసా? రుద్రరూపం శివుడికి ఉంది. రుద్రహ అంటే విపరీతమైన కోపంతో ఉన్నవాడని ఒక అర్థం ఉంది. విపరీతమైన కోపంతో ఉంటే ఆయన ఎవడో ఆ కోపం ఏమిటంటే అడగగలిగిన మునగాడు లోకంలో ఉండడు ఆయన. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. రుద్రం వెంటనే నమస్కారం చేస్తూ నిలబడింది వేదం. ఈశ్వర, ఏమిటి అంత కోపం వచ్చింది, మేము పిల్లలను తప్పు చేశాం, కోప్పడకండి, క్షమార్పణ చెప్తారంతే. ఆయన రుద్రుడై నిలబడ్డాడా? ఆయన ముందు నిలబడగలిగిన వాడు లేడు. ఆయన రుద్రుడై నిలబడితే లోకములు ఆయన ముందు నిలబడలేవు. కానీ ఆయన అలా రుద్రుడిగా నిలబడ్డాడు అంటే లోపల నిజంగా కోపం వచ్చినవాడు కాదు, కోపం నటించినవాడు. అలా కానీ చూస్తే అయ్యి బాబోయ్ ఎంత కోపంగా ఉన్నారో అన్నట్టుంటాడు. నాన్నగారు చాలా కోపంగా ఉన్నట్టుంటారు, చాలా కోపంగా ఉన్నట్టు మాట్లాడతాడు. అంత మాత్రం చేత తండ్రికి ప్రేమ లేదని మీరు అనుకుంటున్నారా? ఒక్కనాటికి ఉండదు. తల్లికి ఎంత ప్రేమ ఉందో తండ్రికి అంత ప్రేమ ఉంటుంది, లోకం అంత ప్రేమ ఉంటుంది. కానీ తేడా ఏమిటంటే తల్లి ప్రేమ వ్యక్తమవుతుంది, తండ్రి ప్రేమ వ్యక్తము కాదు. బేలనైపోతానని పైకి చెప్పుకోలేడు. అందుకే పురుషులకు గుండెపోటు ఎక్కువ వస్తుంటుంది. కారణం ఏమిటంటే లోపల దాచేసుకుంటారు, బాధని బయట పెట్టుకోలేరు. తండ్రికి ప్రేమ ఉంటుంది ఖచ్చితంగా, కానీ అలా కోపం నటించకపోతే పిల్లలు పాడైపోతారని కోపం నటిస్తాడు. లోపల మాత్రం ఆయన ఎప్పుడూ తండ్రే. అందుకని సదాశివ ఎప్పుడూ ఆయన శివుడే. కోపం నటించడం ఎందుకు మరి? మన కోసం. ఆయన రుద్రుడిగా నిలబడడం మన కోసం తప్ప ఆయన కోపం వచ్చినవాడు కాడురా అని చెప్పడానికి శివుడు సదాశివుడు, విష్ణువు సదా విష్ణువు, బ్రహ్మ సదా బ్రహ్మ కాదు. శాస్త్రం శాస్త్రం అంతే. అందుకే సదా బ్రహ్మ సదా విష్ణువు లేరు, సదాశివ ఒకటే ఉంది. అంటే ఎప్పుడూ శివుడిగా ఉంటాడు ఆయన, అదే తండ్రితనం. అందుకే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. వాళ్ళిద్దరూ జగత్తుకి తల్లిదండ్రులు. జగత్తుకి తల్లిదండ్రులైన కారణం చేత సదాశివతత్వమనందు ఉంటాడు. కానీ కన్ను నలుపు ఎక్కుతుంది, కన్ను ఎరుపు ఎక్కుతుంది, కన్ను తెలుపు ఎక్కుతుంది. తెల్లగా ఉండడం అంటే ఆయన ఎప్పుడు తనలో తాను రమిస్తూ కూర్చున్నాడు అనుకోండి, కన్నులు తెల్లగా ఉంటాయి. లోకానికి బుద్ధి చెప్పవలసి వచ్చిందనుకోండి, ఎరుపు ఎక్కుతాయి. రెండూ లేదనుకోండి, పరమ ప్రేమతో మనం శాస్త్రం ఎలా చెప్పిందో అలా బతుకుతున్నాం అనుకోండి, ఆయన కన్నులు నల్లగా ఉంటాయి, చల్లగా మన్ని చూస్తూ ఉంటాడు. అందుకని అమ్మవారికి వేసిన విశాల నీలోత్పల లోచనాయి తీసుకొచ్చి శివుడికి వేయకూడదు. వేస్తే కుటుంబ వ్యవస్థ పోతుంది అక్కడ. అందుకని శంకరులు వెయ్యరు. తాత్పర్యంలో ఎక్కడో పొరపాటున ఎరుపు రంగు గురించి పడింది, శివుడి కన్నులు ఎరుపని. కానీ అలా అనలేదు శంకరాచార్యులు వారు. వికాసి పంకేరుహలోచనాయై, అందులో ఎరుపుతనం శబ్దమే లేదు. కాబట్టి వికాసి పంకేరుహలోచనాయై అంటే బాగా తెరుచుకున్నటువంటి విచ్చుకున్న తామర పువ్వు వంటి కన్నులున్నవాడు అయినా అంతే. ఆయన కన్నులలో కూడా సదాశివతత్వమునందు ఎప్పుడూ నలుపుతనముండి లోకాన్ని రక్షించడము ఒక్కటే ప్రయోజనంగా ఉంటుంది.